ప్రైజ్ లార్డ్. ఈరోజు దేవుని వాగ్దానం యిర్మీయా ముప్పై ఒకటి మూడవ వచనం చూద్దామా? నే యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లా నేను శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమించుచున్నాను గనక విడవక నీ ఎడల కృప చూపుచున్నాను. దేవుడి వాక్యం దీవించిన కాక. ఇది మీకోసం రిసీవ్ చేసుకోండి. మీరు అనుకుంటొచ్చు, ఈ లోకంలో నన్ను చాలామంది ప్రేమించేవారు ఉన్నారని. నో నో, నేను ప్రేమించేవారు ఉన్నారు, ఓకే, నేను నమ్ముతాను. కానీ నిన్ను ప్రేమిస్తూ ఉంటారు. కానీ నువ్వు ఒకవేళ కొంచెం తేడా అనిపించేసి, కొంచెం నువ్వు నచ్చకపోతే నిన్ను వాళ్ళు వదిలేసి నీకు దూరం అయిపోతారు. శాశ్వతంగా నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతారు. అదే దేవుని ప్రేమ అయితే నిన్ను విడిచిపెట్టి పోదు. దేవుని ప్రేమ అయితే, దేవుని కృప అయితే నిన్ను విడిచిపెట్టి పోదు. నువ్వు ప్రేమించినా ప్రేమించకపోయినా దేవుడు నిన్ను ప్రేమిస్తూనే ఉంటాడు. దేవుడు నీకు పైన కృప చూపుతూనే ఉంటాడు. చిన్న ప్రార్థన. మహోన్నతుడ, మా ఘనుడైన యేసయ్య, నీకు స్తోత్రములు, వందనాలు తండ్రి. ఈ లోకంలో ప్రేమ శాశ్వతము కాదయ్యా, నీ ప్రేమ శాశ్వతం తండ్రి. నాయన, ఎవరైతే ప్రేమను కోల్పోయారో వాళ్ళ బిడ్డలకు నాయన శాంతి, సమాధానం, నెమ్మది దయచేయమని యేసునామములో అడుగుచున్నాను.